పి గన్నవరం మండలం నాగులంక శివారు అయోధ్యలంకలో గోదావరి స్నానానికి దిగి మృతి చెందిన యువకుల మృతదేహాలు పోస్టుమార్టం నిమిత్తం రాజోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వద్ద మృతుల కుటుంబ సభ్యులను రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్, రాజోలు మాజీ ఎమ్మెల్యే రాపాక, పి గన్నవరం వైసీపీ ఇంచార్జ్ గన్నవరపు శ్రీనివాస్ పరామర్శించారు. ఈ సందర్భంగా వైసీపీ ఇంచార్జ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఇటువంటి ఘటన జరగడం దురదృష్టకరమని, ఇటువంటి ఘటనలకు ముఖ్య కారణం ఇసుక అక్రమ రవాణా వల్ల ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని మండిపడ్డారు. వెంటనే మృతుల కుటుంబాలకి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం అందించాలని, లేని పక్షంలో వైసీపీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని శ్రీనివాస్ అన్నారు.
నిన్న మంగళవారం మధ్యాహ్నం రెండు మూడు మధ్య ఆ ప్రాంతంలో ముగ్గురు యువకులు, నాగుల్లంక గ్రామంకు సంబంధించినటువంటి ముగ్గురు యువకులు రావిలంక నదీపాయలో స్నానానికి వెళ్ళి దురదృష్టవశాత్తు వారు మరణించడం జరిగింది. వారి యొక్క మరణం చాలా దురదృష్టకరం. ఎందుచేతనంటే భావితరాలకు పునాది రాయి లాంటి వారు, అలాంటి వారు ఈవేళ ఆ కుటుంబాలకి శోక సముద్రంలో ముంచి వారు అనంత లోకాలకి వెళ్ళటం అనేది చాలా దురదృష్టకరం. మరి ఈరోజు ఈవేళ ఈ దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఇలా ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క మట్టి మాఫియా, ఇసుక మాఫియా వల్ల ఈ దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుచేతనంటే మిషన్లు పెట్టి, ప్రొక్లెన్స్ పెట్టి ఎక్కడ పడితే అక్కడ యథేచ్ఛగా దోచుకోవటమే తప్ప, దాచుకోవటమే తప్ప ప్రజా సౌకర్యార్థం నిమిత్తం కానీ, అక్కడ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకోవడం కానీ, ప్రజలకి ఏ విధంగా ఈ యొక్క నదీ ప్రాంతంలో ఉపయోగకరంగా మనం తీద్దాం, అది ఒక నాణ్యత ప్రకారంగా తీద్దాం, ఒక ప్రామాణిక ప్రకారంగా తీసుకుందాం అనేటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి అసలు లేదు. ఏ ఎలా ఉన్నదంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఒక ఒక వంతు అయితే, ఈ యొక్క దోపిడీ రాజ్యం అనేది చాలా దారుణంగా ఉన్నది. దోచుకో దాచుకో అనేటువంటి విధానమే తప్ప ఎవడ బ్రతుకాడన్నట్టుగా ఈ ప్రజాస్వామ్య ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలకి ఎంత కష్టాలు ఏర్పడ్డాయంటే, మరి నిన్న కాక మొన్న మూడు రోజుల క్రితం మరి ముమ్మిడివరం మండలం, అలాగనే తాళ్లరేవు మండలం, కాజులూరు మండలంలో సంబంధించినటువంటి కమ్యూనల్